అందరికీ నమస్కారం. నిన్న జరిగిన మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వ అధికారి అయిన కృష్ణమోహన్ రెడ్డి గారి అరెస్టు, లిక్కర్కి వాళ్ళకి సంబంధం లేకపోయినప్పటికి కూడా కావాలని కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వాళ్ళు అరెస్ట్ చేయడం నిజంగా బాధాకరం, పూర్తిగా ఖండిస్తున్నాము. అసలు ముఖ్యంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి కానీ లిక్కర్ మాఫియా జరిగిందని చెప్పేసి రకరకాల ఆరోపణలు జరుగు చేస్తున్నారు. అసలు బేసిక్గా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పూర్తిగా డిస్టిలరీస్, ఏపీ డిస్టిలరీస్ మొత్తం గవర్నమెంటే అమ్ముతూ, షాపులు కూడా గవర్నమెంటే పెట్టి, అక్కడ ఉద్యోగాలు కూడా షాపులో డైరెక్ట్గా గవర్నమెంటే రిక్రూట్ చేసి మొత్తం గవర్నమెంటే పూర్తిగా అమ్ముతున్నప్పుడు అసలు లిక్కర్లో స్కామ్ యాడ్ జరుగుతుంది, ఎక్కడ అవినీతి జరుగుతుంది, కావాలని లేనిపోని కవ్వించుకొని మా ప్రభుత్వం గత ప్రభుత్వం మీద విమర్శలు బురద జల్లే కార్యక్రమం తప్ప అవినీతికి ఎక్కడా తావులేనిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కే పూర్తిగా పూర్తిగా వ్యవస్థ మొత్తం గవర్నమెంట్ అధికారులు నడిపారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మద్యం మొత్తం ప్రైవేటీకరణ చేసి, ఎక్కడ చూసినా సిండికేట్లు చేసి, ఎంఆర్పి ప్రైజుల కన్నా వాళ్ళు ఒక బెల్ట్ షాప్ పెట్టుకోవాలంటే యాభై వేలు అరవై వేలు, దాని మీద ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల దాకా లిక్కర్ రేట్లు పెంచి విచ్చలవిడిగా అవినీతి చేస్తూ అధికారులు చూస్తూ ఉండగానే, ఇక్కడ నా దగ్గర ఒక బెల్ట్ షాపు దృశ్యాలు కూడా మీకు చూపిస్తాం. ఇదొక బెల్ట్ షాపు, చీమకుర్తి మండలంలో ఒక బెల్ట్ షాపు. ఒక బార్ నడుపుతున్నట్టు బార్ నడిపి సాయంత్రం పూట విచ్చలవిడిగా రోడ్డు పక్కన బడన్ లేదు గుడెన్ లేదు, ఎక్కడ పెడితే అక్కడ విపరీతంగా మందు అమ్ముతూ ఎంతోమంది ప్రజల ప్రాణహాలు ప్రాణాలు గాలికి తీస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది కానీ స్కాము మా ప్రభుత్వంలో ఎప్పుడూ స్కామ్ లేదు. అసలు క్యా కావాలని ఒక లేనిపోనిది కొత్తది సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురజల్లే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. గతంలో స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు ఎన్నుకొని అది అరెస్ట్ చేస్తే, కావాలని ఈ ప్రభుత్వంలో కూడా కొంతమంది అధికారులను అరెస్ట్ చేయాలని చెప్పేసి కావాలనే కుట్రపూరితంగా అరెస్టులు చేస్తున్నారు తప్ప, అది కాకుండా ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక, సూపర్ సిక్స్ నెరవేర్చలేక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ప్రజలు ఎక్కడ పోయినా మాకు స్కీములు రావట్లేదని రకరకాలుగా అడుగుతున్నారు కాబట్టి ఈ విధంగా డై డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అదేవిధంగా మా ప్రభుత్వంలో లిక్కర్ బాగలేదు, లిక్కర్ నాణ్యత లేదని చెప్పేసి రకరకాల కామెంట్లు చేశారు. అంతకుముందు ఎన్ని డిస్టిలరీస్ ఉన్నాయో ఇప్పుడు అన్నీ డిస్టిలరీస్ ఉన్నాయి. అంతకుముందు ఏ డిస్టిలరీస్ నుంచో మంది మద్యం సప్లై అయిందో బాటిల్తో సహా సేమ్ మందు కూడా ఇప్పుడు సప్లై చేస్తుంది. అప్పుడేమో లిక్కర్ బాగాలేదన్నాడు, ఇప్పుడేమో వాళ్ళు అమృతం పోషిస్తున్నారా? సేమ్ మందే పోషిస్తున్నారు కదా. కావాలని ఓట్ల కోసం, సీట్ల కోసం రకరకాల స్కాములు చేస్తున్నారు బాబు గారు. దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చండి. లేనిపోని ఇటువంటి ఈ లిక్కర్ మీద కానీ మిగిలిన ఆస్పెక్ట్స్ మీద బురదజల్లే కార్యక్రమం ఆపి పేద ప్రజల కోసం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
బాటా రేట్ మాస్టర్ అంటే ఎవరంటే బాటా కంపెనీ ఎటు పోయిందో తెలియదు, కానీ ఇప్పుడు బాటా రేట్లతోటి మాత్రమే అమ్మబడతాయి ఆంధ్రప్రదేశ్లో. అది క్వార్టర్ బాటిల్ తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక ఎకరా విశాఖపట్నంలో తొంభై తొమ్మిది పైసలు మాత్రమే. ఈ విధంగా కొన్ని అంశాల్లో బాటా రేట్లతోటి వచ్చినటువంటి ప్రైవేటైజేషన్కి ఆద్యుడెవడు అని అడిగితే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గురించి చెప్తారు. తను అనుకున్న ఒక సరుకుని తన వ్యక్తులకు అమ్మటం కోసం ఆయన సరళీకరణని వాడతారు. మన్మోహన్ గారు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి సరళీకరణ totally different when you compare with the Chandrababu Naidu గారి సరళీకరణ. ఈరోజు లిక్కర్ అనేది చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే అది ఏర్లై పారి ఎక్కడి దాకా వెళ్ళిందంటే అతని మీద కూడా ఒక వారెంట్ ఉంది, ఇప్పుడు కూడా అతను బెయిల్ మీద ఉన్నాడు. ఆయన ప్రభుత్వంలో లిక్కర్ మీద ఏం సవ్యంగా జరిగిందని కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లిక్కర్ మీద చూస్తే సిఐడీలు వేస్తే ఆయన ఇప్పుడు బెయిల్ మీద ఉన్నటువంటి ఒక నాయకుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి. సో లిక్కర్ని టోటల్గా ఈ రాష్ట్రం నుంచి బ్యాన్ చేయాలని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో, రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న అంశం వాస్తవం. అయితే ప్రాక్టికల్గా చూసినప్పుడు ఎన్టీ రామారావు గారు చేసిన దాన్ని చంద్రబాబు నాయుడు తూట్లు పొడిచి మొత్తం దాన్ని బ్యాన్ చేస్తే ఏమైపోతుంది ఈ రాష్ట్రం అని చెప్పి బ్యాన్ ఎత్తేసారు. కానీ ఆ గుణపాఠాన్ని బ్యాన్ ఎత్తేస్తే ఏమవుతుంది అన్నదాన్ని ప్రజలకు అందుబాటులో సరుకు లేకుండా ప్రభుత్వం అమ్మేటట్టు, ఇదిగో ఇప్పుడు అన్న చూపించినట్టుగా ప్రతి గ్రామంలో ఒక బెల్ట్ షాపు, అది ఒక బారుగా లేకపోతే అది ఒక సాంబారుగా మారే నేపథ్యం నుంచి ప్రజలకు అందుబాటులో లేకుండా షాపుల్ని చాలా వరకే కుదించి ప్రభుత్వమే నడిపేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా వేరే ప్రైవేటు వాళ్ళకి చాలామంది జగన్ మీద కోప్పడ్డారు, ఏడ్చారు, చాలామంది జగన్ నుంచి దూరం అయ్యారు కూడా. మా షాపులన్నీ పోయినాయి, మా షాపులు అయినా సరే సమాజ హితం కోరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే, ప్రైవేటు పరమైతే ఇది సర్వనాశనం అయిపోతారు, జనాలు మొత్తం తాగుబోతులుగా మారిపోతున్నారు, కాబట్టి దీన్ని ఏదో ఒక విధంగా కంట్రోల్ చేయాలని ప్రభుత్వంలో తీసుకోవటం, సామాన్యుడికి అందుబాటులో లేనటువంటి ధరలు పెంచడం, తాగటం తగ్గిస్తాడని ఉద్దేశం, ఇవన్నీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద లిక్కర్లో స్కామ్ జరిగింది అని అంటే ప్రజలు ఖచ్చితంగా నమ్మ నమ్మరు. నమ్మని ప్రజల్ని నమ్మించడం కోసం ఈ లిక్కర్కి ఎండీగా ఎవరున్నారు, ఎక్సైజ్ పాలసీలో ఎవరున్నారు, ఉద్యోగస్తులను పట్టుకుని భయపెట్టి వాళ్ళ ద్వారా సాక్ష్యం ఇంకొకరి ద్వారా చెప్పించి ఏదో ఒక అపనింద వేయటం కోసం సాక్ష్యాలు లేనటువంటి భయపెట్టి తీసుకున్న సంతకాల ద్వారా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అబాసు పాలు చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న విషయం ఏంటంటే, ఓ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగింది, తమిళనాడులో లిక్కర్ స్కామ్ జరిగింది, ప్రపంచంలో లిక్కర్ స్కామ్ జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. వాళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈరోజు ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ మీరు రండి మీతో మాట్లాడాలని చెప్పి మామూలుగా కేసు పెడితే ఎఫ్ఐఆర్ చేస్తే కోర్టుకు వెళ్తాం. కోర్టులో ఏం చెప్పారంటే ఆయన ఇస్తే మేము మాట్లాడి పంపించేస్తామని కోర్టులో చెప్పి మీరు మాట్లాడండి ఫ్రైడే దాకా మేము చూస్తామని చెప్పినప్పుడు మాట్లాడే క్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు బెయిల్ ఇస్తే వీళ్ళు వెళ్ళిపోతారని మళ్ళీ సుప్రీంకోర్టులో ఒక దొంగతనంగా ఇంకొక అబద్ధం ఆడి సరే మీరైతే దాన్ని అటెండ్గా అన్నప్పుడు నిన్న ఎంక్వైరీ కోసం పిలిచి చేసినటువంటి తతంగం మొత్తం ఈరోజు కనపడతా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వీళ్ళు చేస్తున్నటువంటి చల్లే బురదన మొత్తాన్ని కూడా మేము కడుక్కుంటున్నాం. కానీ ప్రజల్ని ఆలోచించమని చెప్తా ఉన్నాం. తాగుబోతులుగా ఉన్నటువంటి చాలామంది, I'm sorry ఎందుకు మాట్లాడుతున్నానంటే అప్పట్లో మాకు అది జరిగింది, కల్తీ జరిగింది, ఇప్పుడు అది జరిగింది, ఈరోజు మళ్ళీ ఏం మాట్లాడుతున్నారంటే సేమ్ తిట్లు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అమ్ముతున్నటువంటి దీని మీద ఎవడు ప్రశాంతంగా హాయిగా గారిలో నెయ్యి వేసుకొని ఎవడు తాగట్లా. వాడి రక్తాన్ని చెమటని మొత్తం పిండి మీరు ప్రతి ఊరిని ఒక బ్రాందీ షాపుగా లేకపోతే లిక్కర్ షాపుగా తయారు చేస్తున్నారు. ఒక పక్క మీరు సంపాదన అంటున్నారు, సంపాదన ఏంటంటే పేద ప్రజల రక్త మాంసాలే మీ సంపాదన, అంతకుమించి మీకేం లేదు. ఈ రాష్ట్రంలో ఎంతమందిని మీరు అరెస్ట్ చేస్తారు, ఎంతమందిని జైల్లో పెట్టగలరు, ఎన్ని రోజులు పెట్టగలరు?
కోర్టులకు తెలీదా? సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని నిన్న విచారించే సమయంలో వీళ్ళ మీద థర్డ్ డిగ్రీ కానీ, లేకపోతే వీళ్ళతోటి అబద్ధాలు చెప్పించాలనే ప్రయత్నం కానీ, లేకపోతే వీళ్ళకి తెలియకుండా రాసిన దానిలో సంతకాలు పెట్టుకోవటం కానీ ఏమైనా జరిగితే దీని వెనకాల రాజకీయం ఉందని మాకు అర్థమవుతూ ఉన్నది. Supreme Court has given a warning. Of course మీరు వెళ్ళి మాట్లాడండి, తర్వాత చూద్దాం అన్నట్టుగా. అయితే ఈరోజు అరెస్ట్ చేసినంత మాత్రాన, మీరు సంకలు ఊదుకున్నంత మాత్రాన ఏదో జరిగింది అనుకుంటే ఏమీ జరగలే. ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్రంలో తన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు మొత్తం వీళ్ళే నా దేవుళ్ళని నమ్మి ఖర్చు పెడితే, ఈరోజు మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి ఓట్లు మీకేస్తే ఒక్క పైసా ఒక్క పేదవాడికి లేదు. అన్న చెప్పినట్టుగా సూపర్ సిక్స్లు అన్నీ కూడా ఏమైపోయినాయో తెలియట్లేదు. ఇదిగో వచ్చే నెల, వచ్చే సంవత్సరం, ఒక సంవత్సరం అయిపోయింది. సో మీరు డైవర్షన్ పాలిటిక్స్కి ముందుకొచ్చి ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అలజడి సృష్టించాలి అనే ఒక దృక్పథం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈరోజు తప్పుడు ప్రభుత్వం తప్పుడు ఆలోచన చేస్తూ ఉంది. అరెస్టులతోటి మీరు మమ్మల్ని భయపెట్టాలని చూస్తే అరెస్టులకు భయపడేదే లేదు. సో కాబట్టి ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. లిక్కర్ పాలసీ మాకన్నా మెరుగైన పాలసీ తీసుకొచ్చి ప్రభుత్వం స్ట్రిక్ట్గా ఉండి మీరు పరిపాలనలో దాన్ని జరుపుకుంటే సంతోషించేవాళ్ళం. మాకన్నా మీరు ఏదో బట్టలు ఇప్పేసుకొని తిరుగుతూ, మీరు నగ్నంగా డ్యాన్స్ చేస్తూ, I'm sorry, ప్రతి ఊరిని మీరు బెల్ట్ షాపులు మయం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లిక్కర్లో స్కామ్ జరిగింది, ఆ స్కామ్లో వీళ్ళని విచారిస్తున్నావు. ఎక్కడ జరిగింది స్కాము? అసలు ఈ రోజుకి సాక్ష్యాలు ఎవరు చెప్పాడు మీకు? ఈరోజు విచారణలో ఉంది, సాక్ష్యాలు చూపించగలరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లిక్కర్లో స్కామ్ చేసిందని ఎక్ ఈ రోజు కూడా మీరు ఒక్కదాన్ని చూపించలేకపోయారు. ఎక్సెప్ట్ అధికారులను బెదిరిపెట్టి వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు చెప్పిన మాట ప్రకారం మీరు పిలిపించి మాట్లాడుతూ ఉన్నారు. పోలీసులు ఈరోజు ఇష్టరాజ్యంగా ఉన్నారు కాబట్టి, పోలీసులు ఏం చేస్తే ఏం ఆడితే అది ఆట సాగుతుంది కాబట్టి, ప్రభుత్వం దీనికి కక్ష కట్టి ఉన్నది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అరెస్ట్ కానట్టు, అసలు జీవితంలో అరెస్ట్ కాని వ్యక్తిని అరెస్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరినీ మేము అరెస్ట్ చేయాలి. ఇది కక్షపూరిత వాతావరణం. ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు? ఆ రోజు జరిగినటువంటి స్కిల్ స్కామ్ ఏంటి అందరికీ తెలుసు. ఎన్నికలన్న తర్వాత ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు, దాన్ని మేము పట్టించుకోవట్లేదు. బట్ మీరు తీసుకుంటున్నట్టు కక్ష ఏదైతే ఉందో, మీరు రాసినటువంటి ఎర్ర బుక్ అయితే ఏదైతే ఉందో ఆ ఎర్ర బుక్ను కూడా మీరు కోర్టులో పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఆ పుస్తకంలో ఏముందో కూడా, ఆ రెడ్ బుక్లో ఏముందో కూడా కోర్టు ముందు ఖచ్చితంగా మీరు పెట్టి ఎవరెవరి పేర్లు ఎందుకు రాసుకున్నారు, ఎవరెవరిని అన్యాయంగా ఎందుకు ఇరికిస్తున్నారు, ఇవన్నీ ముందు ముందు రాబోతూ ఉన్నాయి. ఈ అరెస్టులను నిరసిస్తూ ఉన్నాం, ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ప్రజా ఉద్యమాన్ని నిర్మించబోతా ఉంది. ఆ ప్రజా ఉద్యమంలో రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న చెప్పినట్టుగా ఇప్పుడు అత్యుత్సాహంతో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైనా సరే, ఇప్పుడు కక్ష తీర్చుకోవాలన్న రాజకీయ నాయకులు ఎవరున్నా సరే, రాబోయే కాలంలో ఒకవేళ మేము కూడా అదే విధంగా ప్రవర్తించాల్సి వస్తే మీరు రోజులు లెక్క పెట్టుకోవాలి. Any questions? Thank you.